నమో వెంకటేశాయ. నా పేరు నరసింహయ్య. శ్రీ మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో అర్చకునిగా పనిచేస్తున్నాను. మహబూబ్నగర్లో క్షేత్రంలో పెద్ద క్షేత్రము శ్రీ మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర దేవస్థానము. ఈ దేవస్థానంలో ముఖ్యంగా మొట్టమొదట ఇది మునుల కొండ, అంటే మునులుగా తపస్సు చేశారు. ఆ యొక్క తపస్సు మెచ్చి స్వామివారు తిరుమల నుంచి పాదాచారు వచ్చిన స్వామి పాదాలు ఉన్నాయి. కొన్ని ముందు వాళ్ళ స్వామి యొక్క కుడియడము పాదం ఉంది. విధంగా కోనేరులో కూడా స్వామి పాదం ఉంది. అది తవ్వని కోనేరు సహజమైనటువంటిది. అదేవిధంగా స్వామివారు ఈ యొక్క గుహంతర బాలంలో ఉన్నాడు. శేషావతారంలో స్వామివారు మనకు నిత్యం కొలువుదీరి ఉన్నాడు. ముఖ్యంగా ఈ యొక్క దేవాలయంలో కట్టని గుడి, ఉల్లిముట్టని స్వామి, తవ్వని కోనేరు, చేయని పాదాలు. అదేవిధంగా ఈ యొక్క ప్రతిష్ట స్వామివారు కూడా ఈ యొక్క ప్రస్తుతం చైర్మన్ మధుసూదన్ కుమార్ యొక్క వాళ్ళ యొక్క వంశస్థుల్లో కేశవనే అర్చక స్వామికి స్వామివారు ప్రతిష్ట స్వామివారు కృష్ణానదిలో లభించాడు. ఆ విధంగా ప్రతిష్ఠించారు. మనకు ప్రతిష్ట స్వామివారు స్వయం అనుకోవచ్చు. ఆ విధంగా ఈ యొక్క క్షేత్రంలో తీర్థ తిరుపతి, తిరుపతి మన్యంకొండ, అంటే తిరువాళ్ళు తిరుపతి పోవచ్చు. పోని పక్షంలో మన్యంకొండకు వస్తే పోతే కూడా తిరుపతి పోయిన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క ధనుర్మాసంలో ఈ మార్గశిర ధనుర్మాసాన్ని మార్గశిర మాసంలో ధనుర్మాసం ఉంటుంది. ఈ ధనుర్మాసంలో స్వామివారికి ఏకాదశి అంటే వైకుంఠ ఏకాదశి, అంటే అన్ని దేవాలయాలు ఉత్తర ద్వారం ద్వారా స్వామివారి దర్శనం చేసుకుంటారు. మనకు ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క దేవాలయానికి అన్ని ద్వారాలు ఉత్తర ద్వారం ఉన్నాయి. స్వామివారు ఉత్తర ద్వారంగా దర్శనం ఉంటుంది సహజంగానే. అందుకు నిత్య వైకుంఠం అని చెప్పుకోవచ్చు స్వామివారిని. ముఖ్యంగా స్వామివారికి ప్రత్యేక అభిషేకం ఉంటుంది. ఈరోజు తెల్లవారుజామున స్వామి ప్రత్యేక అభిషేకం ఉంటుంది. కొత్త వస్త్రాలు స్వామి సమర్పించి నూతన విశేష అలంకారం ఉంటుంది. అలంకారంతో అయిన తర్వాత స్వామికి పండ్ల నివేదన స్వామివారికి ఈరోజు ఆ విధంగా చేసి ఉదయం ప్రాతకాలంలో 5:30 ప్రాంతంలో స్వామివారికి శేషవాహనంపై స్వామి ఊరేగింపు చేసిన తర్వాత భక్తులకు దర్శనం ఉంటుంది విశేషంగా.
నా పేరు శ్రీనివాసరాజు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం మన్యంకొండ దేవస్థానానికి సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామివారి దర్శనానికి ఇచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులు ఉదయం నుంచి కూడా, ఉదయం 6 గంటల నుంచి కూడా వైకుంఠ ద్వార దర్శనం ద్వారా మరియు గర్భాలయ దర్శనానికి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేస్తున్నారు. వారికి దర్శనానంతరం కింద దేవాలయం దగ్గర గుండం దగ్గర వారికి ప్రత్యేకమైన అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లు సాయంత్రం 6 గంటల వరకు కూడా అందుబాటులో ఉంటాయి. భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేయడం జరుగుతుంది. వారికి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది.